తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్తే అమ్మా నమస్తే అమ్మా అమ్మ మొన్న ఉగాది తర్వాత షష్టగ్రహ కుటుంబ ఎఫెక్ట్ వల్ల ఆర్థిక వస్తాయి భూకంపాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అని అనటమే ఆలస్యం మనం పలు దేశాల్లో చూసాం కూడా అనడానికన్నా ముందే ఎందుకంటే ఉగాది కన్నా ముందే జపాన్ లో జపాన్ లో వచ్చేసింది ఇప్పుడు తెలంగాణ కూడా ఉంది అని అంటున్నారు మీకే మీరు ఎప్పుడైనా ఇన్ని రోజుల్లో ఎప్పుడైనా చూసారా అది ఎఫెక్ట్స్ మీకు ఏమైనా అంటే ఈ మధ్య కాలంలోనా అప్పుడు నుంచైనా మేము మా చిన్నప్పుడు ఎప్పుడో సిక్స్టీ నైన్ సిక్స్టీ ఎయిట్ ప్రాంతాల్లో ఒకసారి వచ్చినట్టు సెవెంటీస్ లో ఒకసారి వచ్చినట్టు విన్నా అనుకున్నాం మేము గమనించలేదు కానీ సెవెంటీ వన్ సెవెంటీ టూలో ఎప్పుడో తేదీ కరెక్ట్గా చెప్పలేను కానీ ఇలా ఉంటే ఏమిటి ఇలా తూలాం అనుకున్నాం కొంచెం ఒక్క నిమిషం ఏమిటంటే కాసేపటికి అప్పటికి మనకి ఏం లేవు కదా టీవీ లేవు సాయంకాలం వార్తల్లో మధ్యాహ్నం మూడున్నరకు ఎంతకో స్వల్పంగా భూమి కంపించింది ఎన్ని సెకండ్లో అని ఏదో చెప్పారు ఓహో మేము తూలింది అంటే మధ్యాహ్నం అలా కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్న సమయంలో అనమాట తూలినట్టు అనిపించింది ఏమిటి అని అంటే అది భూకంపం అని అన్నారు అంతే తప్ప తర్వాత ఎప్పుడో సెవెంటీస్ లో ఒకసారి ఎప్పుడో వచ్చింది హైదరాబాద్కి నిజానికి హైదరాబాద్కి భూకంపం రాకూడదు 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 మణికొండ కూడా మనం విన్నాము అది ఇది ఎందుకంటే ఇది పీఠభూమి పీఠభూమికి పీఠభూమి అంటే మొత్తం అంతా ఒకటే రాయిలాగా ఉండే ప్రదేశం అలాంటి దాంట్లో భూకంపం ఎట్లా వస్తుంది రాకూడదు లెక్క ప్రకారం అయితే రాకూడదు కానీ మొత్తం అంతా అదంతా కూడా పీఠం పీఠం కదిలినంటే చాలా కొద్దిగా ఉంటుంటుంది అప్పుడు ఈ మధ్య కాలంలో కొద్ది రోజుల క్రితం ములుగు జిల్లాలో ఎక్కడో వచ్చిందన్నారు అంటే సమ్మక్క సారక్క అక్కడ అక్కడ వచ్చిందన్నారు మరి ఇప్పుడు నగరంలోనే అక్కడక్కడ కొద్దిగా కదులుతోంది అని అంటున్నారు బిల్డింగ్ కదులుతున్నట్టు రెండు భూకంపం వచ్చిందా ఒక బిల్డింగ్ కదిలిందంటే బిల్డింగ్ ఒకటే కదిలిందా ఆలోచించాలి కదా ఒక బిల్డింగ్ కదిలిందంటే భూకంపం అయి ఉండాలా అక్కర్లేదు ఆ ఇల్లే కదిలింటుంది ఆ ఇల్లు అయి ఉండదు అది నా ఉద్దేశం అది ఒక ఫ్లాట్ అయి ఉంటుంది కాంప్లెక్స్ అయి ఉంటుంది అలా కూడా అవుతుందా అయితే క్షేమం దానికి అక్కడ కింద నాకు తెలియదు నేనేమి పెద్ద భూగర్భ భూగర్భ శాస్త్రవేత్తనే కాదు కానీ ఊరికే లాజిక్ ప్రకారం అయితే మనం ఏదన్నా ఇలా ఇసుకలో పాతామనుకో అమ్మా ఆ ఇసుక గట్టిగా గనక లేకపోయినట్టయితే గాలి కొంచెం కదులుతుంది కదా అలాగే కింద వ్యాక్యూమ్ ఉన్న చోట ఏదన్నా పాతామనుకో అదేమవుతుంది మొక్క పాతి పెడతాం మొక్క పాతి పెట్టాక ఏమవుతుంది చెత్తు నొక్కుతాం నొక్కకపోతే ఏమవుతుంది పైన మట్టి బాగానే ఉన్నా అడుగున కాస్త లూజ్ గా ఉన్నట్టయితే అటు ఇటు కదిలిపోయే ప్రమాదం ఉంది కనుక ఈ కింద ఇంతగా మనం తవ్వుతున్నాం కదా పైన ఎన్ని అంతస్తులు కడుతున్నామో దరిదాపుల్లో అంత లోతుగా తవ్వుతున్నామా పునాదుల కోసం మొత్తం తవ్వేసేయట్లేదు చెరువులాగా కనీసం పిల్లర్స్ వేసే ప్రాంతం తవ్వుతున్నామా అవునమ్మా అది అంతవరకు అది లూజ్ అయినట్టేనా ప్రాంతం అంతే కదా లోపల వేయడంలో ఎక్కడన్నా కాస్త ఖాళీ ఉండుంటే వ్యాక్యూమ్ ఉండిపోతుంది కదా గాలి కూడా జస్ట్ వ్యాక్యూమ్ ఉంటుంది కదా ఇది ఎక్కడనే అడ్జస్ట్ అయితే కానీ అవుతున్నాయని ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ తవ్వాలైనాయి కదా ఎక్కువ బిల్డింగ్స్ కట్టుకుంటున్నాం కదా ఒకప్పుడు ఎయిట్ నైంటీస్లో అమ్మా లాతూర్లో చాలా పెద్ద భూకంపం వచ్చింది ఎందుకు వచ్చింది అక్కడ కూడా రావాల్సిన ప్రదేశం కాదు ఎందుకు వచ్చింది అని పరిశోధకులు చూసిన తర్వాత పరిశోధకులు పరిశోధన చేసిన తర్వాత చెప్పింది ఏమిటంటే అక్కడ నీటి కోసం చాలా లోతుగా తవ్వారు పైగా ఏం చేస్తారంటే వాళ్ళు ఆర్టిసన్ బావులు వేశారు ఆర్టిసన్ బావులు అంటే మన మామూలుగా ఇట్లా మనం కొట్టే పంపు ఉంటుంది కదమ్మా నేలలోకి ఇలా ఆ పంపుకి ఇలా నీళ్లు కొడితే నీళ్లు పైకి వస్తాయి ఇట్లా ఖాళీగా ఉంటే మనం ఇలా ఖాళీ కొట్టేపుడు వాక్యూమ్ వెళ్ళి కిందకి తగిలి అక్కడ ఉన్నటువంటి నీటి ధర ఈ వ్యాక్యూమ్ లోంచి బయటికి రావడానికి ఇది మామూలుది ఇది కాక ఇంకా బాగా నీళ్లు అదే బట్టలో వేసి ఏదన్నా పిండితే రసం ఇంకా బాగా వస్తుంది అన్నట్టు ఆర్థిక సంభావాలంటే చుట్టూ నుంచి వ్యాక్యూమ్ లోపలికి వెళ్ళి నుంచి నీళ్ళు బయటకు వచ్చాడు ఒక గొట్టం ఇలా వేసేసి దాంట్లో వ్యాక్యూమ్ లోపలికి ఇలా దింపేసి ఇట్లా తీస్తే మొత్తం అంతా వ్యాక్యూమ్ అవుతుంది అప్పుడు ఆ వ్యాక్యూమ్ నుంచి మళ్ళీ ఇటు కొట్టినట్టయితే ఈ మధ్య ఉన్న దాంట్లోంచి నీళ్ళు బయటకు వస్తాయి ఇది ఇంకా ఎక్కువ లోతుగా వెళ్ళి నీళ్లు తీసేది అలా తీసినప్పుడు ఈ ఆర్టిసన్ బావులు వేసినప్పుడు ఏమైంది ఈ భూమిలో ఎక్కడ పడితే అక్కడ వ్యాక్యూమ్ దీనికోసం ఏర్పాటు చేసుకున్నాం కదా ఈ వ్యాక్యూమ్స్ ఎక్కువైపోయి భూమి లోపల పొరల్లో ఉన్నటువంటి నీటినంతా మనం తోడేసాం భూమి లోపల పొరల్లో నీటి ప్రదేశం నీళ్లు ఉన్న ప్రదేశం ఏమైంది ఖాళీ అయిపోయింది ఖాళీ అయినప్పుడు ఏం జరుగుతుంది ఎప్పుడప్పుడు సర్దుకుంటాం సర్దుబాటు అవుతుంది నేను దానికి ఉదాహరణ చెప్తారు మనం ఇంట్లో అమ్మాలను చూడండి ఏదో పాత్రలు పప్పు ఏదో బియ్యమో తెస్తారు పోస్తారు అన్ని మిగిలే నిండింది ఏం చేస్తారు ఆ డబ్బాని ఇలా కదుపుతారు కదిపితే ఉన్న స ఖాళీలోకి సందుల్లోకి రెండు గింజల మధ్య ఖాళీ ఏదైతే ఉందో దాంట్లో ఇంకో గింజ వీళ్ళు సర్దుకుంటుంది ఈ కాస్త చారుడు అందులోకి పోస్తారు అంటే ఈ లోపల ఉన్న వ్యాక్యూమ్ సర్దుకోవడానికి మనం పైనున్నటువంటి గింజల్ని ఎలా సర్దామో ఆ విధంగా భూమి లోపల మనం కృత్రిమంగా ఏర్పాటు చేసినటువంటి వ్యాక్యూమ్ ఉంది దాంట్లోకి సర్దుకోవాల్సిన అవసరం వచ్చింది అని చేత భూమిలా కదిలింది మనం డబ్బా కదిపినట్టు దాన్ని భూకంపం అన్నా అది ఎప్పుడైతే అది జరిగిందో అప్పుడు అందరూ కూడా చెప్పారు భూమిలో నీళ్లు లేకపోవడం వల్ల అని అప్పుడు ఒక ఉద్యమంలాగా ఆ తరంలో ఉన్నటువంటి తరం అందరితో కూడా చేయించాను చాలా మంది చేశారు ఎక్కడన్నా మీరు నీళ్లు పారబోస్తే కింద పోయకండి సిమెంట్ మీద పోయకండి నేలలో ఇంకెట్టు పోయండి గుంత ఇక్కడ ఇంకుడు గుంత లేవు మరి ఏం చేస్తాం అక్కడ ఎక్కడ నేలలో నీళ్లు ఇంకుతాయనుకుంటే అక్కడికి పోస్తూ ఉంటే భూమిలో నీళ్ళు నీళ్లు పెడతాయి ఏమవుతుంది వ్యాక్యూమ్ ఫిలప్ అవుతుంది అంటే మనం ఒక బకెట్ నీళ్లు భూమిలో ఇంకెట్టు పోయగలిగామను అనుకో రాబోయేటటువంటి భూకంపాన్ని పాయింట్ జీరో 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 వన్ శాతం మన వంతుగా ఇలా ఇంతమంది చేయగలిగితే మన నీళ్లు తీసుకోవడమే తప్ప ఒక్క చుక్క నీళ్ళు ఇస్తున్నామా భూమికి పూర్వకాలం అయితే ఎట్లా ఉండేది బావులు ఉండేవి బావుల్లో చీళ్లు తోడుకుని అక్కడే స్నానాలు చేసేవాళ్ళు అక్కడే బట్టలు తుక్కునేవాళ్ళు అక్కడ అన్ని పనులు చేసుకునేవాళ్ళు దాంతో ఏమయ్యేది ఆ పక్కన నీళ్లు అలా ప్రవహించే అవతలకి వెళ్ళి మళ్ళీ నేలలోకే ఇంకేవి అవునమ్మా అంచేత భూగర్భ జలాలు మళ్ళీ దూరంలో వెళ్ళి అక్కడ ఇంకితే నేలలో ఫిల్టర్ అయి ఫిల్టర్ అయి ఫిల్టర్ అయి మళ్ళీ ఇదే బావిలోకి వచ్చేవి కనుక భూగర్భ జలాల వృధా ఉండేది కాదు ఇప్పుడేముంది తీయడమే తప్ప భూమాతకు చుక్క నీళ్ళు ఇస్తున్నామా మనం అదే కదా ఇవ్వట్లేదు కదా దానివల్ల ఆ లోపల ఖాళీ అయినటువంటి నీళ్ళ నీళ్ళని తీసేయగా ఖాళీ ఏదైతే ఉందో ఆ ఖాళీ వ్యాక్యూమ్ను సర్దుకోవడం కోసం భూకంపాలు వస్తాయి ఇది ఒక స్థాయిదైతే ప్రస్తుతం మన భాగ్యనగరంలో చుట్టుపక్కల జరుగుతున్నది ఎంత పెద్ద పెద్ద భవనాలు కడుతున్నాం ఆకాశ హర్మ్యాలు కడుతున్నాను నిజానికి ఆకాశంలో కడుతున్నాం భూమి ఆకాశం దాకా కాదు అలా కట్టడం వల్ల దానికి కావలసినటువంటి పిల్లర్స్ అయినా పునాదులు చాలా లోతుగా తీస్తున్నాం కదా గట్టిగా ఉండాలంటే తీయాలి లేకపోతే పైన ఇల్లు ఎలా నిలుస్తుంది నిలుస్తుంది మరి అటువంటిది అంతంత తీసి భూదేవి గుండెలు అలా చీలుస్తూ ఉంటే ఎప్పుడప్పుడు కొద్దిగా ఇలా సర్దుకోదా ఇప్పుడు మీరు మామూలుగా వింటేనే ఇలా అన్నారు మరి భూదేవికి ఎన్నిసార్లు అట్లా అనిపిస్తుంది ఇలా అంటే చాలు కదా భూకంపం అనిపిస్తూ ఉంటుంది నిజానికి భారతదేశానికి అన్ని భూకంపాలు రానక్కర్లా ముఖ్యంగా తెలంగాణ ప్రాంతానికి భూకంపాలు ఉండవు ఎందుకంటే పీఠభూమి కనుక ఇప్పుడు జపాన్ అనుకోండి వాళ్ళకి భూకంపం రావడానికి అసలు భూకంపం రాకుండా ఉండడమే అరుదు వాళ్ళకి కారణం ఏంటంటే వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా అగ్ని పర్వతాల మీద ఉంది అగ్ని పర్వతాల్లో ఎప్పుడైతే వేడిలో తేడా వచ్చిందో అప్పుడు భూకంపాలు వస్తాయి అందువల్ల వాళ్ళు మనలాగా పర్మనెంట్ బిల్డింగ్స్ కట్టుకోరు భూకంపాలు వస్తే పడిపోతాయి ఇల్లు పడిపోతే కూడా వాళ్ళకి ప్రమాదాలు ఉండవు గోడలన్నీ వుడెన్ గాని అలాంటివి ఉంటాయి టకటగా పడిపోతాయి ఏం పర్వాలేదు దాని కింద పడు చచ్చిపోరు ఏ భూకంపంలో మొత్తం భూమి చీలికి చీల్చుకుపోయి అందులో పడి చచ్చిపోతే పవాలే తప్ప ఆ భవనం కూలి చచ్చిపోయారు లాంటివి ఏమి ఉండవు అక్కడ దానికి తగినట్టుగా వాళ్ళ జీవన విధానం వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు ఎందుకంటే అగ్నిపర్వతాల మీద ఉంది గనక ఆ ప్రాంతం మనకు అటువంటివి ఏమీ లేక కూడా మనం ఇలా ఎందుకైపోయాం అయిపోయాం కారణం మనమే మనమే అంతకన్నా ఇంకేం లేదు ఎందుకంటే నేను చెప్తున్నది అప్పటి లాటూరు ఆ భూకంపం తర్వాత జరిగిన స్టడీస్ రిజల్ట్స్ నే చెప్పింది ఎందుకంటే నీళ్లు తోడేసేయడం వల్ల అంత ఇది వచ్చింది యూ హ్యావ్ టు ఫిల్ ఇట్ అప్ నీళ్లు కాకపోతే మరో దాంతో నింపండి ఆ ఖాళీని నింపకపోతే ఏమవుతుంది సర్దుబాటు అవుతుంది ఖాళీలు ఎక్కడ వ్యాక్యూమ్ ఉందో అక్కడ సర్దుబాటు జరుగుతుంది గనక జరుగుతోంది ఇప్పుడు కూడా అదే దీన్ని అవాయిడ్ చేయాలంటే ప్రస్తుతం ఉన్న దాన్ని అవాయిడ్ చేయలే ఎక్కువ కాకుండా చూసుకోవచ్చు అట్లీస్ట్ సో భూకంపాలు వస్తాయంట వస్తాయంట అని ఓ టెన్షన్ పడడం కాదు రాకుండా మన వంతు మనం ఏం చేస్తున్నాం ముందైతే ఇప్పుడు రాబోయే వర్షాకాలానికి ప్రతి ఇంట్లో కూడా ఇంకుడు గుంతలను తవ్వుకోవడం స్టార్ట్ చేయాలి ఎంతో ప్లేస్ చేసి అపార్ట్మెంట్ ఇంత ప్లేస్ అయినా తీయకపోతే అసలు ఇంకా మనకే కష్టం ఏమీ లేకపోతే కనీసం ఓపెన్ ప్లేస్ లో నీళ్లు పోయండి డ్రైనేజ్ లో పారబోసే బదులు ఓన్లీ సోప్ వాటర్ లాంటివి అలా కెమికల్ వాటర్స్ అన్ని ఫ్లష్ చేయడానికి వాటికి వాటి డ్రైనేజ్ లో పోసిన నార్మల్ వాటర్ అంతా ఓపెన్ లో పోయింది కనీసం అవి అయి వెంటనే మనకి వానన్నా పడుతుంది అక్కడ వరకు కొంచెం అన్న నేలలో ఇంకుతుంది సర్ఫేస్ హీట్ అన్న తగ్గుతుంది ఇవేమి మనం చెయ్యకుండా మొక్కలు లేకుండా చేసి గాలి లేకుండా చేసి కూడా ఇప్పుడు తీసేస్తాం అంటున్నారు అక్కడ ఎక్కడ హైదరాబాద్ అదే కదా కదా అందుకే జంతులు అనేవి క్లాస్ రూమ్ లో కూర్చుంటున్నాయి కాపాడుకోవాలంటే మనం ఏం చేయాలి అమ్మ బోళ్ళని సజెషన్స్ ఇచ్చారు మీకు ఇంకా ఏమైనా అనిపిస్తే బాక్స్ చాలా ఉంటుంటాయి చదువుకున్న వాళ్ళకి ఈ సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి చాలా విశేషాలు ఉంటాయి ఇది నాది ఒక లేమన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్పింది అంతా సో మనం అంతా కలిసి ఏం చేయొచ్చో కమెంట్ రూపంలో మీరు తెలియజేస్తే కనీసం ఇద్దరు ముగ్గురన్నా ఫాలో అవ్వడం స్టార్ట్ అవుతే భూమిని కాపాడుకున్న వాళ్ళం అవుతాం అంతే కదమ్మా నమస్కారం